ఈ రోజున మా మీద ప్రేమతో, అభిమానంతో, సోదర ప్రేమతో వచ్చినటువంటి రామ్మోహన్ రావు గారికి, అట్లాగే నా సోదరుడు, నాకు అత్యంత ఇష్టమైనటువంటి మా ప్రసన్న, నా సోదరుడు ప్రసన్న గారికి స్వాగతం పలుకుతూ, మీ అందరితో మాట్లాడి చాలా కాలమైంది. ఈ మధ్యనే సినిమా స్టార్ట్ మళ్ళీ థియేటర్ అన్నప్పుడు నన్ను మేము సోలో బతుకే సో బెటర్ అనే సినిమా కోసం మన రాఘవేంద్ర గారి థియేటర్లో ఫస్ట్ టైం మళ్ళీ థియేటర్కి వెళ్ళినప్పుడు నాకు ఆ రోజున మీరందరూ ఇవాళ సోషల్ మీడియాలో చాలా ఫాస్ట్గా చూస్తున్నారు, మీరందరూ చూసే ఉంటారు. ఆ రోజున నాకు కళ్ళమ్మడి నీళ్ళు తిరిగితే థియేటర్ మా అమ్మ లాంటిది, ఇక్కడి నుంచే మాకు భోజనం దొరుకుతుంది అని థియేటర్కి నమస్కారం చేసి ఆ రోజున మాట్లాడడం జరిగింది. అదొక సంస్కారం. ఈవేళ భవానీ శంకర్ అనే ఒక దర్శకుడి దర్శకత్వంలో క్లైమాక్స్ అంటే అప్పుడే చివరికి వచ్చామని కాదు, క్లైమాక్స్ అనే టైటిల్ పెట్టి ఇతను నాకు ఒక సమస్య అండి. భవానీ శంకర్ అనేవాడు ఎప్పుడు డైరెక్టర్ మీకు సమస్య ఏంటండి, డైరెక్టరే కదా మీ సమస్య తీర్చేది అని అనుకుంటున్నారేమో. కాదండి, భవానీయే నాకు సమస్య. ఏంటంటే సబ్జెక్ట్ ఎప్పుడు కూడా అలా తీసుకొస్తాడు, మీకు షాక్ గ్యారంటీ. ఈ సినిమా చూడగానే మీకు షాక్ డెఫినెట్గా గ్యారంటీ. రాజేంద్ర ప్రసాదా ఇదా అని మీరు ఆనందంతో కూడిన, సంతోషంతో కూడిన షాక్ అవ్వడం గ్యారంటీ. అలాంటి కథని, అలాంటి పాత్ క్యారెక్టర్ని, క్యారెక్టరైజేషన్ని నాకు ఇస్తాడు. డ్రీము మా సోదరులు ప్రసన్న గారు చెప్పినట్టుగా కమర్షియల్గా అంటే కమర్షియల్గా ఇవాళ టాలెంట్ ఏంటంటే సార్ మీరు ఏమనుకోవద్దు, డిస్ట్రిబ్యూటర్ మీకు తెలుసు, నేను ఎన్నెన్ని సూపర్ హిట్లు, ఇందాక మా సోదరుడు చెప్పినట్టు ఇండస్ట్రీ అంత స్లంప్లో ఉన్నప్పుడు నాకు పెళ్ళం కావాలని సంవత్సరం వాడిందండి, అంతా పనిచేశాను కూడా. సక్సెస్లు లాంగులు ఇవన్నీ చూసేసాం. ఇవాళ థియేటర్లో సినిమా ఆడించడం అనేది పెద్ద టాలెంట్ అయింది. ఆ టాలెంట్ మేము ఇంకా నేర్చుకోవాలి పొందు పోను పోను అంటే మేము అంటే భవానీ, ఎందుకంటే నేను ఈ మధ్య జులై దగ్గర నుంచి చూసినవి అన్నీ పెద్ద హిట్లే. మొన్న మొన్న సరిలేరు నీ నీకెవ్వరు వరకు Julayi, son of Satyamurthy, Srimanthudu, Nannaku Prematho, F two, Mahanati, thank you very much. అందుకని అర్థమైంది ఆత్మనిగా. ఇవన్నీ కూడా చక్కటి మీరందరూ ఆదరించినటువంటి అద్భుతమైన సినిమాలు అలా వరుసనే చేసే అవకాశం నాకు రావడం చాలా గొప్ప విషయం. ఇవాళ నేను మాట్లాడదలుచుకుంది ఒక్కటే, నాకన్నా నాకు వచ్చిన అవకాశం గొప్పది. ఈ మాట నేను ఆలను ఆ నలుగురు అప్పుడు చెప్పేవాడిని. సో ఏ కళాకారుడికైనా, ఎంతటి కళాకారుడికైనా అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రసన్న ఒకటి మాత్రం మనం ఒప్పుకుని తీరాలి. హీరోగా చేసినప్పుడే నాకు తెలిసి నేను చేసిన వెరైటీ హీరోలు బహుశా తెలుగులో ఎవరు చేసి ఉంటారేమో. అప్పులప్పారావు ఎవడు, లేడీస్ టైలర్ ఎవడు, పెళ్లి పుస్తకం ఎవడు, ఏప్రిల్ ఒకటి విడుదల ఎవడు, ఆ ఒక్కటి ఎవడ మళ్ళీ తెల్లారుతుంది, వద్దు. అందుకని వెరైటీస్ అనేది నాకు దేవుడిచ్చినటువంటి వరం. అలాంటి వెరైటీస్ రావడానికి కారణం భవానీ శంకర్ లాంటి రచయిత, దర్శకుడు. వాళ్ళు నన్ను అలా ఆలోచించడం నాకు ఆశ్చర్యం కలిగించే విషయం. నిజంగా మీరు చూసినటువంటి ట్రైలర్ ఇందాక మీరు బాగా ఆలోచిస్తే కనుక ఇలా రాజేంద్ర ప్రసాద్ మీరు ఎప్పుడు చూసి ఉండరు. ఒక డైలాగ్లో మొత్తం మీనింగ్ అంతా వచ్చేస్తుంది. ఇలాంటి వాడిని నిజంగా సినిమాల్లో అయితే విలన్ అంటారు, కానీ నిజ జీవితంలో మీరు త్వరలో చూస్తారు, మీరు వాడిని ఎప్పటికీ మర్చిపోరు. అంత అద్భుతమైనటువంటి పాత్ర నాకు ఇచ్చినందుకు భవానీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎస్ భవానీ, మనం ఎంత మంచి సినిమా తీసామనేది ఇంపార్టెంట్ కాదు, ఎంత బాగా రిలీజ్ చేసాము, ఆడియన్స్ మా ప్రేక్షక దేవుళ్ళ దగ్గరికి ఎలా దగ్గరికి తీసుకెళ్ళామనేది ఇవాళ ఒక ఛాలెంజ్గా తయారైన సమయంలో మీరందరూ ఒక ఛాలెంజ్గా తీసుకుని ఇది how to reach this. Yes, మనకి రామ్మోహన్ రావు గారు లాంటి సోదరులు, ప్రసన్న లాంటి సొంత బ్రదర్లు మనకు ఉన్నప్పుడు వాళ్ళని మనం కరెక్ట్గా యూజ్ చేసి వారి యొక్క బ్లెస్సింగ్స్తో హండ్రెడ్ పర్సెంట్ దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనేది నా ఆశ. ఎందుకంటే మనం ఒక గొప్ప ప్రాజెక్ట్ని, ఒక గొప్ప అద్భుతమైన, నేను చెప్తున్నాను కదండి, నేను షాక్ అయినటువంటి సినిమా. మీరు షాక్ అవటం ఏంటి అంటే ఆ పాత్ర కానీ ఆ ఆ సినిమా చూస్తే మీరు నాకు హండ్రెడ్ పర్సెంట్ మీరు నాకు తిరిగి చెప్తారు, భలే షాక్ ఇచ్చారండి ఈ క్యారెక్టర్తో, చాలా సంథింగ్ వేరే లోకానికి తీసుకెళ్ళిపోతాం మిమ్మల్ని. అలాంటి అద్భుతమైన స్క్రీన్ ప్లేతో చక్కటి అసలు షాక్లోంచి మీకు ఎంటర్టైన్మెంటు, ఎంటర్టైన్మెంట్లోంచి మీకు థ్రిల్స్ అలాంటివి ఉంది ఈ సినిమాలో. మీరు మామూలుగా నా మీద ఎక్స్పెక్ట్ చేసేదానికన్నా చాలా ఎక్కువ ఇందులో ఉంటుంది. నేను ఎంతో ఇష్టపడి ఆ గెటప్ కానీ, ఆ ఆహారం కానీ, ఆ బిహేవియర్ కానీ, ఆ క్యారెక్టరైజేషన్ కానీ నేను ఎంతో ఇష్టపడి చాలా చాలా ముచ్చటపడి చేసినటువంటి ఈ పాత్ర. ఈ పాత్రను మీరందరూ తప్పకుండా చూసి, తప్పకుండా మీరు చాలా సినిమాలు ఇప్పుడు తెలుగులో అనుకోకుండా ఈ డిజిటల్ వచ్చిన తర్వాత నాకు తెలిసి మా సీనియర్ రజనీకాంత్ నాకు సీనియరు, చిరంజీవి గారు అఫ్కోర్స్ మా తర్వాత బ్యాచ్.
రజనీకాంత్ ఒక అద్భుతమైన మాట అంటుంటాడు ఎప్పుడు కూడా, రాజా మన కాలంలో హీరో అవడం చాలా కష్టం, ఒకసారి హీరో అయితే నిలబడడం చాలా ఈజీ. ఈ కాలంలో హీరో అవడం చాలా ఈజీ, ఎవడ పడితే డిజిటల్, పొద్దున్నే లేస్తే సాయంత్రానికి సినిమా తీసేయచ్చు, కానీ నిలబడటం చాలా కష్టం, అంత ఛాలెంజింగ్గా ఉంది అనే మాటను మరొకసారి గుర్తు చేసుకుంటూ, ఎస్ అనేక సినిమాలు రిలీజ్ అవుతున్నాయి, కానీ నేను ఒకప్పుడు పెద్ద సినిమా చిన్న సినిమా అంటే పుసుక్కున కోపంతో ఒక మాట అనేసేవాడిని నేను, ఏది బాగా ఆడితే అదే పెద్ద సినిమా అనోర్మే అనేవాడిని. ఇవాళ కూడా అంతే, ఏ సినిమా బాగుంటే అదే పెద్ద సినిమా, అదే బాగా ఆడుతుంది సినిమా. మొఖమాటం ఏమీ లేదు. మీ అందరికీ ఆయన ఎవరో అంబానీ గారు చెప్పినట్టు దునియా ముఠిమే అన్నట్టు సినిమా మీ సెల్ ఫోన్కి వచ్చేసింది, సెల్ ఫోన్కి వచ్చేసింది సినిమా. సో వచ్చేస్తే మీరు సెలెక్ట్ చేసుకుంటారు, ఏది పడితే అది. మీకు ఉన్నది ఇరవై నాలుగు గంటలకే రోజుకి, ఇరవై నాలుగు గంటలు ఎక్కువ ఎక్కువ చూస్తారా మీరు? చూడరు కదా. So you will select. Select చేసినప్పుడు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఈ క్లైమాక్స్ సినిమా ముందుంటుంది అనే విశ్వాసంతో, ధైర్యంతో, నమ్మకంతో, ఈ పనిచేసిన నిజమైనటువంటి విశ్వాసంతో నేను మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా ఒక్కసారి చూడండి, మీరు వంద మందితో చూపిస్తారు. Thank you very much. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. మీ Rajendra Prasad.